Hi friends, welcome to MLA Varanasi Surya. రే రాజేష్, నీకేమైనా బుద్ధి, సిగ్గు, శరం, మానము, లజ్జ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా? ఉంటే చెప్పరా. కనీసం నీకైనా క్లారిటీ ఉందా నువ్వేం చేస్తున్నావో? 4-5 రోజులు వీడియోలు చేయలేక, దిక్కు తెలియక, మైండ్ దొబ్బి ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితుల్లో ఫ్యామిలీని వేసుకొని వెళ్ళి అలా ఒక చర్చికి వెళ్ళొచ్చావు. చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత వెళ్ళొచ్చావు, బాగానే ఉంది. మనకు ఏ దేవుడు ఏంటనేది మనం పట్టించుకోం, మన జన సైనికులు వీరమహిళలు ఎవరు పట్టించుకోరు. కానీ నువ్వు చర్చికి వెళ్ళొచ్చి నువ్వు చేసిన లఫంగి పని ఏంటి? మళ్ళా మళ్ళా పోస్ట్ పెట్టావు, చర్చికి వెళ్ళొచ్చాను మనసు ప్రశాంతంగా ఉందని. నిజం చెప్పరా, నీకు ప్రశాంతంగా ఉందా మనసు? మా వాళ్ళంతా వేసుకుంటున్నారు, మీరు నాలాంటి వాళ్ళంతా తగులుకుంటున్నారు నిన్ను. నేను అంత ఈజీగా వదులుతారా? వదలరు. ప్రశాంతత అంటున్నావు, ప్రశాంతత లేదు, అది పక్కన పెట్టు. దాని తర్వాత నువ్వు చర్చికి వెళ్ళొచ్చి దళితుల మీద పోరాటం చేస్తాను, పోరాటం చేసి ఏం పీకేవురా? ఇన్ని నెలలుగా నువ్వు పోరాటం చేస్తున్నావు కదా, ఏం పీకావు? ఒకటి చెప్పు, ఒక క్లారిటీ ఇవ్వు, ఏం పీకావు? నువ్వు దళితుల మీద పోరాటం చేస్తున్నానని చెప్పేసి డొనేషన్లు అవి ఇవి దొబ్బి నువ్వు బొలెరోలు, ఆడి 7లు ఇవి కొనుక్కొని నీ ఫ్యామిలీతో నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. పోని అలా ఎంజాయ్ చేసావు, అందరినీ దొబ్బి తింటున్నావు అని చెప్పేసి అనుకున్నా కూడా ఇప్పుడు మళ్ళా పోరాటం చేస్తా అంటున్నావు. దేని మీద పోరాటం చేస్తావు? చర్చికి వెళ్ళొచ్చావు, దళితుల మీద పోరాటం అంటున్నావు, జై భీమ్ అంటావు, అంబేద్కర్ అంటావు. నువ్వు ఎవడివిరా? Who are you? కులాల పేరు మతాల పేరు చెప్పి డబ్బులు దొబ్బేస్తూ నీ ప్రాపగండా నువ్వు చూసుకుంటూ నిన్ను నువ్వు డెవలప్ చేసుకుంటూ అందరినీ వాడుకుంటూ లుచ్చా లఫంగ్ వేషాలు వేస్తూ యూట్యూబ్లో తిరుగుతున్నావు. లండీ కొడక, నువ్వు ఇంకొకసారి దళితులు అన్నావు అనుకో, రోడ్డు మీద ఈడ్చుకొచ్చి కొట్టాల్సి వస్తుంది. ఎవడ్రా నువ్వు? క్రిస్టియన్వా, దళితుడివా? నీకైనా క్లారిటీ ఉందా? ఏ క్లారిటీ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఇంకా వాడుకుందామని చూస్తున్నావా? చెప్పు తెగుతుంది నా కొడక. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.